Please share and subscribe for more updates. 15 ఏళ్ల క్రితం విడుదలైన రోబో సినిమా గుర్తుందా? అందులో హీరో వసీకరణ్ దేశ సైన్యం కోసం చిట్టి అనే ఓ రోబోని తయారు చేస్తాడు. కానీ అది స్వయంగా ఆలోచించి భావోద్వేగాలను పెంచుకుని హీరోయిన్ తో ప్రేమలో పడుతుంది. హీరోయిన్ తో కలిసి పిల్లలను కనే టెక్నాలజీని కూడా అభివృద్ధి చేయగలనని చెబుతుంది. అప్పట్లో అది కేవలం సినిమాటిక్ ఊహ మాత్రమే. కానీ ఇప్పుడు చైనా శాస్త్రవేత్తలు దీన్ని నిజం చేస్తున్నారు. రోబోలు పిల్లల్ని కనే సాంకేతికతను అభివృద్ధి చేస్తున్నారు. 2026 కల్లా ఓ రోబో తల్లి అవుతుందని కూడా ప్రకటించారు. మనుషుల గర్భధారణ ప్రక్రియ ఎలా ఉంటుందో ఈ హ్యూమనాయిడ్ రోబోల ప్రెగ్నెన్సీ కూడా అచ్చం అలాగే ఉంటుందని తెలిపారు. దీనివల్ల పిల్లలు కావాలనుకుంటున్న దంపతులు అద్దె గర్భం కోసం మరొకరిని ఆశ్రయించడం ఉండకపోవచ్చు. రోబోనే ఒక అద్దె గర్భంలా పనిచేసి దాని కృత్రిమ గర్భంలో పిండాన్ని పెంచి ఒక శిశువుకు జన్మనిస్తుంది. అలాగే మనుషులకు నిర్వహించినట్లే రోబోలకు కూడా ఒలింపిక్స్ నిర్వహిస్తున్నారు. తొలిసారి జరుగుతున్న ఈ వరల్డ్ రోబో గేమ్స్ 16 దేశాలకు చెందిన దాదాపు 280 జట్లు పాల్గొంటున్నాయి. ఫుట్బాల్, ట్రాక్ అండ్ ఫీల్డ్ పోటీలు, టేబుల్ టెన్నిస్తో పాటు ఔషధాలను గుర్తించడం, వస్తువులను తీసుకెళ్లడం, శుభ్రపరచడం వంటి విభాగాల్లో రోబోలు పాల్గొన్నాయి.